KS23 channel ప్రేక్షక దేవుళ్లకు కొండా శ్రీనివాస్ హృదయ.
ఈరోజు వాల్మీకి జయంతి సందర్భంగా భగవంతుని రూపంలో చక్కటి మంచి మాట, మంచి పనులు, సమాజానికి ఉపయోగపడే కుటుంబం, కుటుంబ సభ్యుల్ని కూడా, సభ్యులందరూ కూడా ఇక్కడ విగ్రహ ప్రతిష్ట బ్రహ్మాండంగా ఎక్కడా లేని విధంగా ఇక్కడ విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేసుకొని వేడుకలు జరుపుకోవడం అనేది ఆనవాయితీగా మా మిత్రుడు కిషన్, మిగిలిన కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడ విగ్రహం ఏర్పాటు చేసుకోవటం, దానిలో భాగంగానే మా స్థానిక కార్పొరేటర్ వెంకటేష్ గౌడ్ గారు, మంజుల రంగనాథ్ రెడ్డి గారు, బీసీల ఐక్య వేదిక తరపున, వాల్మీకి కుటుంబాల తరపున పోరాటం రాజకీయాలు కాదు, మా కుటుంబ సంక్షేమమే ధ్యేయంగా వేల కుటుంబాల్లో మాకు అవకాశాలు కావాలి, మా యువతకి భవిష్యత్తు కావాలి అనే విధంగా పోరాటం చేస్తున్న నా మిత్రుడికే ఉదయాన్నే కావాల్సిన కార్యక్రమం ఒక గంట లేట్ అయినప్పటికీ కూడా మా మహిళా సోదరుమణులు కూడా ఎంత ఉత్సాహంగా వచ్చారో మీ అందరూ కూడా చూశారు. ఎక్కడెక్కడి నుంచి కూడా అందరూ కూడా రావడం చాలా సంతోషం. అభినందనలు, శుభాకాంక్షలు. ఇలాగే ఆదర్శంగా తీసుకొని మంచి కార్యక్రమాలు చేసుకుంటూ మన కుటుంబాలకి ఉపయోగపడే విధంగా హక్కులు కాపాడుకోవటం, భవిష్యత్తుని ఆహ్వానించి భవిష్యత్తులో గౌరవంగా సమాజంలో మా వాల్మీకి కుటుంబం కూడా ఒక గౌరవమైన కుటుంబం అనే విధంగా ఎదిగే విధంగా నాయకులంతా కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. మీ ప్రయత్నాలు సక్సెస్ కావాలి, మీ కుటుంబాలు బాగుండాలి. మా ప్రాంతంలో ఉన్నటువంటి వాల్మీకి కుటుంబ సభ్యుల బాధ్యత అంతా కూడా మేము తీసుకుంటాం. మా వంతు సహాయ సహకారాలు అన్నీ కూడా పూర్తిగా అందించే బాధ్యతను కూడా మేము తీసుకుంటాం. ఎక్కడ జరిగినా మా వంతు సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, ఒక మంచి కార్యక్రమాన్ని ఉదయాన్నే కార్యక్రమం పెట్టిన దీనికి సహకరించి ఇప్పుడే నా చేతే బాగా కష్టపడ్డ మిత్రులు అన్న కండవాయి అని చెప్తే ఇప్పుడే కండవేశాం. కష్టపడ్డ మిత్రులకి, శ్రేయోభిలాషులకి అందరికీ కూడా అభినందనలు, శుభాకాంక్షలు.